హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to NR collections. ఈరోజు శారీస్ వచ్చేసి మనకి పెయింటింగ్ ఉంటుంది కదండి, అంటే పేపర్స్ మీద పెయింటింగ్ వేస్తారే, అలాంటి మోడల్స్లో పెయింటింగ్ వస్తుందండి. శారీ ఓవరాల్ శారీ అంతా మనకి ఇట్లా పెయింటింగ్ వర్క్ వచ్చింది. అదంత తొందరగా అయితే పోదండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. అసలు శారీ పట్టుకుంటే ఎంత మెత్తగా దూదిలా ఉన్నాయండి. అసలు కలర్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగున్నాయి. మనకి ఇది కొత్తగా వచ్చింది, అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. కలెక్షన్ వచ్చింది రండి అంటే నేను ఇంకా సరే అని చెప్పి చూపిద్దామని వచ్చాను. బట్ శారీ మాత్రం బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఇందులో మనకి లైట్ కలర్స్ బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయండి. అదొక సెట్ ఉన్నాయి, ఇవి ఒక సెట్ ఉన్నాయండి. ఇందులో కూడా డిజైన్స్ చూస్తున్నారు కదా, అసలు శారీ ప్యూర్ chiffon georgette అట్లా మిక్సింగ్గా ఉందండి. అసలు చాలా బాగున్నాయి శారీ మాత్రం. మనకి ఓవరాల్గా శారీ మొత్తం అట్లా లైన్స్గా పెయింటింగ్గా వచ్చిందండి. పెయింటింగే మనకి పేపర్ పెయింటింగ్ ఎట్లా ఉంటుందో సేమ్ అట్లానే పెయింటింగు. అందులో ఇదొక కలెక్షన్ అండి, ఇందాక చూసింది ఒక కలెక్షను. ఇప్పుడు ఇవి ఒక 8 కలర్స్, ఇవి ఒక కలెక్షన్ అండి. ఇవి మొత్తం కూడా మనకి బ్రైట్ కలర్స్లో వస్తాయి. ఇవి కూడా చాలా సింపుల్గా ఉన్నాయండి. మీకు అనిపించవచ్చు ఇది ఏదో ఓల్డ్ మోడల్లా ఉందని, కానీ ఇప్పుడు న్యూ ట్రెండింగ్గా మనకి పేపర్ చెప్పాను కదా, ఆ పెయింటింగ్ లాగా వచ్చినాయండి. ఓవరాల్ శారీ మొత్తం కూడా మనకి శారీ బ్లౌజ్ కూడా సేమ్ అదేనండి, లోపల ఉంటుంది. మనకి ఎట్లా అయితే బార్డర్ కానీ ఏం కానీ ఏం లేదు. చూడండి, అసలు పెయింటింగ్ ప్యూర్ మన పేపర్ మీద ఎట్లా వేస్తారో అట్లా ప్యూర్ పెయింటింగ్లా ఉన్నాయి అసలు శారీస్. కానీ సూపర్గా ఉన్నాయండి కలెక్షన్ మాత్రం. మనకి శారీ నేమ్ వచ్చేసి రసేమలై 60 గ్రామ్స్ అంటండి. 60 గ్రామ్స్ పేరేమో కానీ శారీ కూడా మనకి 60 గ్రామ్స్లోనే ఉందండి. చాలా బాగున్నాయి. వీళ్ళు షాప్ వచ్చేసి మనకి గుంటూరులో ఉందండి. మీకు హోల్సేల్ కావాలన్నా ఒక రేటుగా ఉంటుంది, రీటైల్ అంటే ఒక రేటు ఉంటుందండి. స్టార్టింగ్ మాత్రం వీళ్ళు 600 650 నుంచి చెప్తున్నారు. అండ్ మీకు ఎవరికైనా మోడల్స్ నచ్చినట్లయి ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో మోడల్స్ ఇస్తానండి. ఇది చూడండి, ఇవి ఈ కలెక్షన్ ఇంకా బాగున్నాయి. ఎందుకంటే మనకి ఎక్స్పాండ్గా ఉన్న ఫ్లవర్స్ నీట్గా కనిపిస్తున్నాయండి. నాకు కూడా ఆర్డర్స్ వచ్చినాయని నేను ఈ మోడల్సే తీసుకున్నాను. అండ్ మీకు కూడా నచ్చినట్లయితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను నెంబర్ ఇస్తానండి, కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ చాలా బాగున్నాయి collections మాత్రం, అస్సలు మిస్ అవ్వద్దండి. అండ్ కొత్త రకంగా వచ్చినాయి చూసారు. ఈ కలర్స్ అయితే చాలా రేరు, మనకి ఎక్కడ కూడా దొరకవు. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి కలర్స్, చాలా బాగున్నాయి. అండ్ 60 గ్రామ్ చెప్పాను కదా, 60 గ్రామ్స్ అని వెయిట్ కూడా అట్లానే ఉంటుందండి, 60 గ్రామ్స్ అల్లే. ఓవరాల్ శారీ మాత్రం చాలా బాగుందండి, చాలా సింపుల్గా డీసెంట్గా ఉన్నాయి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మోడల్స్ చూసారు కదా, నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching.